రజాకార్లపై తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేసినటువంటి చారిత్రక ఘట్టాలను కథలు కథలుగా చెప్పుకుంటారు. అసలు ఎవరు ఈ రజాకార్లు? రజాకార్ల నాయకుడైనటువంటి కాశీం రిజ్వీ ఎవరు? రజాకార్లకు అతడు ఎలా నాయకుడయ్యాడు? చివరికి కాశీం రిజ్వీ పరిస్థితి ఎలా ముగిసింది? ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రజాకార్లు సయ్యద్ కాసిం రిజ్వీ ప్రస్తావన లేకుండా తెలంగాణ చరిత్ర లేదు. అసలు హైదరాబాద్ సంస్థానం విలీనానికి ముందు రజాకార్లకు సయ్యద్ కాసిం రిజ్వీ ఎలా నాయకుడయ్యాడు, ఎక్కడి నుండి వచ్చాడు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉర్దూ భాషలో రజాకార్ అంటే ఎలాంటి పారితోషికం ఆశించకుండా సేవ చేసే వాలంటీర్ అని అర్థం, అంటే స్వచ్ఛంద సేవకుడు అని అర్థం. కానీ రజాకార్లు తమ ఉన్మాదంతో చీకటి చరిత్ర పుటల్లోకి ఎక్కారు. 1947 జులై నాటికి హైదరాబాద్ సంస్థానం వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మంది రజాకార్లు ఉండేవారు. వారిలో 75,000 మంది శిక్షణ పొందినవారు. రజాకార్ల కార్యకలాపాల కోసం అప్పట్లోనే రోజుకు దాదాపు 30,000 రూపాయల దాకా ఖర్చు చేసేవారట. ఆ సొమ్మంతా ప్రజల నుంచి బలవంతంగా పన్నుల రూపంలో వసూలు చేసిందే. ఈ రజాకార్లు 1927లో నిజాంకు అనుకూలంగా స్థాపితమైనటువంటి మజ్లిస్ ఈ ఇత్తేహుదుల్ ముస్లిమీన్కు చెందినటువంటి పారామిలిటరీ దళం. ఈ దళం యొక్క నేత బహదూర్ యార్ జంగ్ ఈ దళాన్ని ఏర్పాటు చేసిండు. 1944లో ఈ బహదూర్ యార్ జంగ్ మరణానంతరం ఈ సంస్థ యొక్క నాయకత్వం కాసిం రిజ్వీ చేతుల్లోకి వెళ్ళింది. ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడైన నిజాం రాజు యొక్క పునాదులు జాగీర్దార్లు, దొరలపైనే ఆధారపడి ఉన్న విషయం మనకు తెలిసింది. అంటే నిజాం సంస్థానంలో జాగీర్దార్లు, దొరలు, భూస్వాములు, దేశ్ముఖులు ఉన్నారు కదా, వారి యొక్క సహాయంతో నిజాము ప్రజలని అణచివేస్తూ తన పరిపాలనను కొనసాగించారు. అంటే ఇక్కడ మనకి జాగీర్దార్లు కానీ, భూస్వాములు కానీ, దేశ్ముఖులు కానీ నిజాంకు అనుకూలంగా ఉండేవారు. నవాబు పాలనకు, ఆ దొరల అకృత్యాలకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం ఉధృతం కావటం, ప్రజలు హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం కావటానికి అనుకూలంగా ఉండటంతో వారిని అణచివేయటానికి కాశీం రిజ్వీ ఈ రజాకార్లను, అంటే ఈ రాక్షస మూకలా ఉన్నటువంటి రజాకార్లను ప్రయోగించాడు. నిజాంకు ప్రభుత్వానికి వ్యతిరేకులైన వారిని కాల్చి చంపేయటం, ప్రజల ఆస్తిపాస్తులను దోచుకున్నంత దోచుకొని నాశనం చేయటం, ఇళ్ళు వాకిళ్ళు కాల్చివేయటం, మహిళలను చెరబట్టి వారిపై అకృత్యాలు చేయటం, భార్యల ముందే వారి యొక్క భర్తల యొక్క ప్రాణాలను తీయటం, ఇళ్లలోకి చొరబడి ఆగడాలు సృష్టించటం, రైళ్లలో దోపిడీలు చేయటం, ఇలా రజాకార్ల యొక్క దమనకాండకు, దారుణాలకు హద్దులే ఉండేవి కావు.
నిజాంకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నాడని పాత్రికేయుడు షోయబుల్లా ఖాన్ను కాల్చి చంపేశారు రజాకార్లు. 1947 సెప్టెంబర్ 2న పరకాలలో జాతీయ పతాకాన్ని ఎగరేసేందుకు వచ్చిన ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి 15 మంది ప్రాణాలను బలికొన్నారు రజాకార్లు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి రజాకార్ల యొక్క అకృత్యాలు. 1948 ఆగస్టు 27వ తేదీన భైరాన్పల్లిలో 400 మంది నిజాం సైనికులు చేసినటువంటి ఘోరాలు జలియన్ వాలాబాగ్ దురంగతానికి ఏమాత్రం తీసిపోదంటే అతిశయోక్తి కాదు. ఆ రోజు అంటే 1948 ఆగస్టు 27వ తారీఖున ఈ భైరాన్పల్లిని చుట్టుముట్టినటువంటి రజాకార్లు 88 మందిని 4 వరుసల్లో నిలిపి స్త్రీలు, వృద్ధులు, పిల్లలు అనే కనికరమైన లేకుండా అందరినీ తుపాకులతో కాల్చి చంపేశారు. ఆ రోజు ఆ నరరూప రాక్షసులు మొత్తం 118 మంది అమాయకుల ప్రాణాలను బలికొన్నారు. మహిళలను వివస్త్రత చేసి కొన ఊపిరితో కొట్టుకుంటున్నటువంటి వారి ముందు చనిపోయిన వారి శవాల చుట్టూ బతుకమ్మలు ఆడించారు. ఇలా చెప్పుకుంటూ పోతే వారి అరాచకాలకు అంతే లేదు. నిత్యం రజాకార్లు రక్తపు టేర్లను పారిస్తుంటే ప్రజలంతా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతికేవారు. ప్రజల మీదే కాదు, ఒక దశ దాటిన తర్వాత నిజాం పైన కూడా రిజ్వీ ఒత్తిడి తెచ్చి తాను చెప్పినట్టులా ఆడేలా చేయగలిగాడు. ముఖ్యంగా భారతదేశంలో విలీనానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవద్దని, అలా ఒప్పుకుంటే ప్రభుత్వంపైనే దాడి చేస్తానని నిజాంను బెదిరించాడు కాశీం రిజ్వీ. అయితే కాలక్రమంలో రజాకార్లపై ప్రజల తిరుగుబాటు మొదలైంది. సహనం నశించిన ప్రజలు విప్లవ సంఘాలు పెట్టి ఆయుధాలు సంపాదించి వారిపై ఎదురుదాడులు చేయడం మొదలుపెట్టారు. రజాకార్ల క్యాంపులను వెతికి వెతికి ధ్వంసం చేసేవారు. రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి తదితరులు ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించి రజాకార్లకు, నిజాం పోలీసు, మిలిటరీ దళాలకు చెమటలు పట్టించారు. ఆ రోజుల్లో హైదరాబాద్లో భారత ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నటువంటి జనరల్ కేఎం మున్షి హైదరాబాద్ సంస్థానంలో జరుగుతున్నటువంటి విషయాలను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉండేవాడు. భారత ప్రభుత్వం హైదరాబాద్పై పోలీసు చర్య జరపడానికి రజాకార్ల అరాచకాలు ఒక ప్రధానమైనటువంటి కారణంగా చెప్పవచ్చు. తరాల పాటు సాఫీగా సాగిన అసఫ్జాహీ వంశ పాలన తుది దశలో రిజ్వీ మూలంగా ఒక రకంగా అప్రతిష్ట పాలైందని చెప్పొచ్చు. మరి ఎవరి కాశీం రిజ్వీ? కాశీం రిజ్వీ ఒక పేరున్న వక్త మరియు న్యాయవాది కూడా. ఆయన స్వస్థలం ఉత్తరప్రదేశ్. నాటి హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉన్నటువంటి లాతూర్కు వలస వచ్చాడు. లాతూర్ అంటే అప్పట్లో నిజాం సంస్థానంలో భాగంగా ఉండేది. ప్రస్తుతం ఇది మహారాష్ట్రలో ఉంది. ఆ విధంగా లాతూర్కు వలస వచ్చినటువంటి కాశీం రిజ్వీ 1946 డిసెంబర్లో ఎంఐఎం అధ్యక్షుడిగా ఎదిగి అనూహ్యంగా నవాబ్ ఉస్మాన్ అలీ ఖాన్ అంటే చివరి నిజాం కదైనా Mir Usman Ali ఖాన్కు ఆంతరంగికుడైనాడు. నిజాం ప్రభుత్వంలో చివరి దశలో రిజ్వీ మాటే చెల్లుబాటు అయ్యేది. ఒక రకంగా నిజాంను కీలుబొమ్మలా చేసి కాశీం రిజ్వీ తను ఆడింది ఆట పాడింది పాటగా చలాయించాడు. హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలనేటటువంటి ప్రతిపాదనకు అడ్డుపడుతూ వచ్చాడు కాశీం రిజ్వీ. హైదరాబాద్ స్వతంత్ర దేశంగా ఉండాలని ఎంతగానో ఉవ్విళ్ళూరాడు రిజ్వీ. ఒక దశలో నిజాం కూడా అయోమయంలో రిజ్వీ మాటలనే నమ్మాడు. ఆ తర్వాత భారత ప్రభుత్వము ఈ రజాకార్ల యొక్క ఆగడాలను కట్టిబెట్టాలని చెప్పేసి Operation Polo అనే పేరుతోటి మిలిటరీ దళాన్ని దింపటము, భారత మిలిటరీ ధాటికి తట్టుకోలేక రజాకార్లు కానీ తర్వాత నిజాం సైన్యం కానీ కేవలము 5 అంటే 5 రోజుల్లోనే లొంగిపోవటం జరిగింది. ఆ విధంగా Mir Usman Ali Khan తన సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయక తప్పలేదు. హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనం దాదాపు ఖాయమైనటువంటి నేపథ్యంలో ఇక్కడే ఉంటే జనం చేతిలో చావు తప్పదన్న విషయం రిజ్వీకి అర్థమైంది. దీంతో పాకిస్తాన్కు పారిపోయేందుకు విఫలయత్నం చేశాడు. 1948 సెప్టెంబర్ 16న తెల్లవారుజామున అరబ్ దేశాలకు ఆయుధాలు విక్రయించేటటువంటి ఆస్ట్రేలియా దళారి అయిన కాటన్ విమానంలో పాకిస్తాన్కు చేరాలని భావించాడు రిజ్వీ. అయితే హకీంపేటలోని విమాన స్థావరానికి చేరుకున్న రిజ్వీని ఎక్కించుకోకుండానే ఆ విమానం ఎగిరిపోయింది. దానిని అందుకునేందుకు రన్వే పైన రిజ్వీ పరిగెత్తుకుంటూ వెళ్ళిన ప్రయోజనం లేకపోయింది. ఆ తర్వాత హైదరాబాద్లో భారత సైనికులు కాశీం రిజ్వీని అరెస్టు చేశారు. 1948 మద్రాసు రైలు దోపిడీ కేసులో హైదరాబాద్ సంస్థానం పోలీసు చట్టం కింద అరెస్టైన రిజ్వీ కొత్త భారత రాజ్యాంగం ప్రకారం హైదరాబాద్ చట్టం చెల్లదని కూడా వాదించాడు. ఇతర కేసుల్లో ప్రత్యేక న్యాయస్థానం 1950లో 7 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది రిజ్వీకి. 7 ఏళ్ల పాటు జైలు శిక్ష ముగించుకున్న తర్వాత, అంటే శిక్షానంతరము మహారాష్ట్ర ఎరవాడ జైలు నుంచి విడుదలైనటువంటి రిజ్వీ హైదరాబాద్కు వచ్చాడు. ఆ తర్వాత 1957 సెప్టెంబర్ 11న పాకిస్తాన్కు వెళ్ళిపోయాడు. అక్కడే అంటే పాకిస్తాన్లోనే 1970లో కాశీం రిజ్వీ మరణించాడు. ఆయన కూతుళ్ళు పాక్ రాజకీయాలలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఒకరు శాసనసభకు మరొకరు పార్లమెంటు కూడా ఎన్నికయ్యారట. కొద్ది సంవత్సరాల క్రితం రిజ్వీ మనవరాలు అతియా ఖాన్ హైదరాబాద్ను సందర్శించింది. ఇదండి మొత్తానికి కాశీం రిజ్వీ యొక్క చరిత్ర అలా ముగిసింది. మహాక్రూరుడిగా పేరు పొంది తెలంగాణలో అతని నేతృత్వంలో ఉన్నటువంటి రజాకారులు సాగించినటువంటి అకృత్యాలకు అంతే లేకుండా పోయింది. చివరికి పాకిస్తాన్కి పోయి అక్కడే కరాచీలో 1970లో మరణించాడు కాశీం రిజ్వీ.